తమ దగ్గర ఉన్నటువంటి సమయాన్ని సరిగ్గా వినియోగించుకొని తన ప్రిపరేషన్ని పరుగులు పెట్టిస్తున్న వాళ్ళు ఒకవైపు ఉన్నారు. మరి మనం ఎటువైపు ఉన్నామనేటువంటిది ఆలోచించాలి. ఎందుకంటే మనము ఇదే చివరి పోరాటము, ఇదే చివరి మన యొక్క ఫలితం అనేటట్టుగా మనం అనుకొని ప్రిపేర్ కావాలి. రంగంలో దిగితే ఇంకా కాంప్రమైజ్ కావాల్సినటువంటి అవసరం లేకుండా మనం ప్రిపరేషన్ చేయాలి. అయితేనే సక్సెస్ సాధించగలము. బలమైన సంకల్పం తీసుకుంటే, బలంగా నువ్వు చదవగలిగితే నీ యొక్క లక్ష్యం అనేటువంటిది నువ్వు చేరుకుంటావు మిత్రమా. ఒక్కసారి ఆలోచించండి. ఎందుకు చెప్తున్నాను అంటే చాలామంది అంటే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ఎవరి కోసము టైం అనేటువంటిది ఇవ్వకండి. ఈ చివరి క్షణంలో మీకున్నటువంటి ఆలోచన, మీకున్నటువంటి ఎయిమ్ కోసమే మీరు కరెక్ట్ సమయాన్ని వినియోగించుకోండి. ఎందుకు చెప్తున్నానంటే 6 గంటలు 7 గంటలు చదివాము, కానీ 12 గంటలు చదువుతున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. మళ్ళీ మీరేం చెప్తారు, అన్న 12 గంటలు చదివితేనే కాదు, ఎన్ని గంటలు చదివామన్నది ముఖ్యం కాదు, చదివామా లేదా అనేటువంటిది ముఖ్యం అని చెప్తూ ఉంటారు. నేనేం చెప్తున్నా, నువ్వు ఎన్ని గంటలన్నా చదువు, ఎన్ని గంటలన్నా చదవకపో, కానీ జాబ్ కొట్టామా లేదా అనేటువంటిది నీ బంధువులు చెప్తూ ఉంటారు, నీ మిత్రులు చెప్తూ ఉంటారు, ఈ సమాజం చూస్తూ ఉంటుంది. నాకు జాబ్ రావాలంతే. నేనేం చెప్తున్నా అంటే నువ్వు చదువుతున్నావా చదువుతా లేదా ఇవన్నీ ఎవరు పట్టించుకోరు, కానీ ఉద్యోగం సాధించినవా లేదా అనేటువంటిది ఈ సమాజం నిన్ను చూస్తుంది, వేలెత్తి చూపిస్తుంది. నువ్వు 10 మందికి సమాధానము ఇవ్వగలుగుతావా, లేకుంటే 10 మందే నీకు ఆదర్శంగా తీసుకొని ముందుకు పోయేటట్టుగా జాబ్ సాధిస్తావా అనేటువంటిది నీ చేతిలోనే ఉంది. కాబట్టి మిత్రమా ఒక్కసారి ఆలోచించు. ఈ క్షణం అనేటువంటిది, ఈ సమయం అనేటువంటిది మనకు తిరిగి రాదు. మళ్ళీ డిఎస్సి అనేటువంటిది ఎప్పుడు వస్తుందో ఏమో తెలియదు. మళ్ళీ టెట్ అనేటువంటిది మనం రాయొచ్చు, కానీ డిఎస్సి పరీక్షలు అనేటువంటిది ఎప్పుడు వస్తాయో తెలియదు. నోటిఫికేషన్ వస్తుందా రాదా అనేటువంటిది కూడా తెలియదు. ఇప్పుడున్నటువంటి ఈ నోటిఫికేషన్లోనే తప్పకుండా నువ్వేంటో పవర్ చూపించు అంటున్నా నేను. నీ సత్తా ఏంటో చూపించు అంటున్నా నేను. నువ్వేం చెయ్యదలుచుకున్నావో, నువ్వేంటో ఈ సమాజానికి చెయ్యాలనుకుంటున్నావో, ఈ సమాజంలో నువ్వు ఏ రకంగా బతకాలనుకుంటున్నావో ఆ రకంగా నీ జీవితాన్ని మలచుకోవడానికి సమయాన్ని నీకోసం ఉపయోగించంటున్నా నేను. కష్టాలు అందరికీ ఉంటాయి, కన్నీళ్ళు వస్తూనే ఉంటాయి, ఈ సమాజం అవన్నీ చూడదు. నువ్వు దేనికోసం అయితే పోరాటం చేస్తున్నావో, దేనికోసం ఆరాట పడుతున్నావో, నీ కుటుంబం కోసమే, మీ అమ్మా నాన్న కోసము, దానికి నువ్వు మార్చడానికి ఇక్కడికి వచ్చినావు. కాబట్టి నీ శక్తియుక్తులు అన్నీ ఉపయోగించి ముందుకు పోవడానికి ప్రయత్నం చెయ్యి, కష్టపడు. నేనేం చెప్తున్నా అంటే 10 గంటలు చదువు, 15 గంటలు చదువు అని చెప్పట్లే. నీకున్నటువంటి సమయాన్ని నువ్వు చదువు. అన్న నేను 6 గంటలే చదివే ఉద్యోగం కొడతా, మంచిది, చాలా మంచిది. 6 గంటలు చదివే ఉద్యోగం కొడతా అనే కాన్సెప్ట్ నీలో ఉన్నప్పుడు ఇంకా నువ్వు ఒక 10 గంటలు చదివావనుకోండి, పక్కా జాబ్ అనేటువంటిది నీదే అని చెప్తున్నాను నేను. కాబట్టి ఒక్కసారి ఆలోచించు మిత్రమా. ఏదో కొద్దిగా గట్టిగా మాట్లాడుతున్నా, కొద్దిగా నీకు ఎన్నో బాధ కలిగినట్టు మాట్లాడుతున్నా అనిపించవచ్చు, కానీ వాస్తవం ఇది. ఎందుకంటే చదువుదాంలే చదువుదాంలే అనుకొని చదవకుండా ఉండి సమయం వేస్ట్ చేసుకుని తర్వాత బాధపడేది మనమే. ఆ బాధ ఏందో మన బాధ్యతాయుతంగా స్వీకరించి తప్పకుండా భవిష్యత్తుకు పునాదులు వేసుకుంటే తప్పకుండా 10 మందికి ఆదర్శం నువ్వైతావు మిత్రమా. 10 మంది నీ గురించి మాట్లాడేటువంటి రోజు వస్తుంది మిత్రమా. ఒక్కసారి ఆలోచించు. నేను చెప్పేది ఒక తమ్ముళ్ళలాగా అనుకోండి, ఒక అన్నలాగా అనుకోండి, దానికి మించి మీ కుటుంబ సభ్యుల్లాగా చెప్తున్నాను. 100% నువ్వు సాధించగలుగుతావు. Comments I can achieve my goal. టెట్లోనే కాదు డిఎస్సిలో కూడా నేను మంచి మార్కులు సాధించి నా గురించి నా ఇంటర్వ్యూ తీసుకోవడానికి చాలామంది వచ్చేటట్టుగా ఉండాలి అంటే బలమైన సంకల్పం నీలో ఉండాలని తప్పకుండా మీ ఇంటర్వ్యూ కోసం నేను వెయిట్ చేస్తూ ఉంటాను మిత్రమా. ఒక్కసారి కామెంట్ చేయండి. మనము ఉన్నటువంటి సమయాన్ని కరెక్ట్గా వినియోగించుకో. నీ దగ్గర పుస్తకాలు ఉన్నాయి, అవే నిజమైనటువంటి స్నేహితులు నీకు. నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధాలు పుస్తకాలే. నీవు చేయాల్సిన పని ఆ పుస్తకాలతో స్నేహం చేయడం. కాబట్టి ఆ రకంగా నీ ప్రయాణం కొనసాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మన సమయం వస్తుంది అంటారు, కానీ ఆల్రెడీ వచ్చింది మిత్రమా. నువ్వేంటో చూపించు, సాధించు, సమాజం నీకు సలాం కొడుతుంది. సో ఎప్పటికప్పుడు మీకు అప్డేట్స్ ఇస్తుంటాను. మీకు Sreenu English Club అనేటువంటిది ఒక యాప్ వచ్చింది. టెట్ డిఎస్సికి సంబంధించినటువంటి చాలా ఫ్రీ వీడియోస్, ఫ్రీ మెటీరియల్స్ అనేటువంటిది మన యాప్లో దొరుకుతుంది. కాబట్టి దానికి డౌన్లోడ్ చేసుకోవడానికి ప్రయత్నం అయితే చేయండి. తప్పకుండా ప్లే స్టోర్లో కావచ్చు, అదేవిధంగా కామెంట్ బాక్స్లో కావచ్చు, డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. ప్లే స్టోర్ నుంచి డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. లోగో ఈ రకంగా ఉంటుంది. Thanks for watching. All the best. జై హింద్.